హలో అండి, welcome back to my channel, new channel అండి. సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మేము ఉండే హోమ్ అనమాట. హోమ్ అంటే హోమ్ కాదులేండి, ఇది ఒక పాత రేకుల కొట్టం. ఇందులో అయితే మేము ఉన్నాం అనమాట. మీకు ఒకటి నేను చెప్తాను, ఒక లైఫ్లో జరిగినది అనమాట. సపోజ్గా ఒక అమ్మాయి ఉంది. అమ్మాయికి మ్యారీడ్ అయిన తర్వాత తన లైఫ్లో ఒక 1 మంత్స్ 2 మంత్స్ మామూలుగా బాగానే ఉంది. తర్వాత నుంచి తన కష్టాలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. కష్టాలు స్టార్ట్ అయితే కూడా ఎన్నో బాధలు ఎన్నో వచ్చినా కూడా అమ్మాయి ఒక్కతే స్ట్రగుల్ చేసుకుంటూ ఒక్కతే పైకి ఎదుర్కొంటూ వస్తుంటే కూడా తనని దించే వాళ్ళు దించేసుకుంటూ ఉన్నారనమాట. మళ్ళీ తన హస్బెండ్ కూడా ఏదో ఒకటిలాగా మంచిగా ఉన్న పేరు కూడా చెడగొట్టేలాగా చూస్తున్నాడు అనమాట. అలా ఉంటే తన లైఫ్లో తన కాళ్ళ మీద నిలబడేటప్పుడు ఏదో ఒకటి చేసి ఉండేవాళ్ళు కూడా చెడగొట్టేస్తే జీవితాలు అలానే.